నేను వస్తాను. అర్ధరాత్రి సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా మీరెవరో తెలియకుండా
నోటీస్ ఏం లేదు సార్, మీ లోపలికి కేసు ఉంది, లోపలికి కేసు రండి, రాయలూరు కేసు రండి.
నా సార్
మేము ఎవరు అనుకున్నారు, రాయలూరు కేసు రండి.
అంతే కదండి, మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ మీకు నోటీస్ దగ్గరికి వస్తా.
ఎట్లా చెప్పండి
అంతే
సార్, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే. మాకు మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారని
చేయండి సార్, చేయండి, చంపేయండి సార్, చంపేయండి. అంటే చేతిలో ఇక్కడ గొంతు ఆపరేషన్ చేస్తున్నారు.
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి, మీరు చేయండి
ఎట్లా చేయాలి? ఆపరేషన్ పేషెంట్ కూడా ఆపరేషన్ ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ తీసుకో, ఫోన్ వీడియో తీస్తున్నారండి, మేము చూస్తున్నాము, వీడియో తీస్తున్నాం.
కూర్చోండి సార్, ఇది మా మా ఇల్లు, మీరు కూర్చోండి ఇక్కడ, కూర్చోండి.
మీరు రండి, రండి ప్లీజ్, ప్లీజ్ మీరు రండి ప్లీజ్, మా కోఆపరేట్ చేయండి, మా కోఆపరేట్ చేయండి.
మీరు మా ఇంటికి వచ్చి కోఆపరేట్ చేయమంటారండి?
పోలీసు మీ ఇంటికా సార్, కేసు ఉంటే ఎవరింటికైనా ఎక్కడైనా జమ్మూ కాశ్మీర్ టు ఇండియాలో వరకు ఎక్కడైనా మేము పోయి అరెస్ట్ చేసే అధికారం మాకుంది.
కూర్చోండి, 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 నేను మాట్లాడతాను.
మేము ప్లీజ్ చెప్పేది రండి. పోలీస్కి బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ఓల్డ్
అవసరం నాకు లేదు.
మేడం, మీ సార్ని అరెస్ట్ చేస్తున్నాం మేడం, వీడియో తీసుకో
పెట్టద్దమ్మా ఫోన్, వద్దు, పెట్టద్దు.
ఏమండి, ట్యాబ్లెట్ ఇస్తాను ముందు.
అన్నం
అదే ట్యాబ్లెట్ ఇస్తారు ముందు.
ఇన్స్పెక్టర్ కూర్చోండి.
సార్, రండి సార్.
అన్నం మందు పెట్టేసుకోవాలి.
ఏమండి, ఇవి ఇంకా వారం మొన్ననే ఇన్ఫెక్షన్ వస్తే ఇన్ఫెక్షన్ వస్తే బాగాలేదు, ఇక్కడేమో బాగా నొప్పి
మీకు ట్యాబ్లెట్స్ అన్ని ఏం కావాలి ఇవ్వండి మేడం. మేడం మీ పేరు మేడం,
అబ్బా
వచ్చింది, నొప్పి.
మీ పేరు మేడం.
సార్ మాకొద్దు, అరెస్ట్ చేయండి.
మీకు నోటీస్ ఇస్తున్నాం సార్, అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నువ్వు నోటీస్ వద్దు, నేను చేయవు. నోటీస్ మాకొద్దు, నువ్వు తీసుకో, తీసుకోవద్దు
నోటీస్ తీసుకోండి మేడం, నోటీస్ తీసుకోండి మేడం,
ఆయన
తీసుకోండి మేడం. మీరు అరెస్ట్ చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము.
సార్. ఆడవాళ్ళ మీద రౌడీం చేయొద్దు, ఆడవాళ్ళ మీద రౌడీం చేయొద్దండి.
మేము ఏం రౌడీజం చేయలేదు సార్, అరెస్ట్ చేస్తున్నాము అంటున్నాము.
మేము మా మా ఆవిడ సంబంధం
కూర్చోండి,
అదే ఆయన దూకుతానంటున్నా, అదే కదా మాకు భయము, అందుకే ఇక్కడ ఉన్నాము.
కూర్చోండి, కూర్చోండి.
అది మొత్తం ట్యాబ్లెట్ ఇచ్చాను.
ఇస్తా, మీరు ముందు.
ఇన్స్పెక్టర్ పట్టలేసుకోండి కదా. పర్లే పర్లే, ఏం కాదు, ఏం కాదు.
ఉండే ఉండే లేదు, టెన్షన్ ఏం లేదు మేడం, మేము చూసుకుంటాం మేడం. ఆయన టేక్ కేర్, ఆయన అన్ని విషయాలు మేము జాగ్రత్త చూసుకుంటాం.
అమ్మా
ఆయనకి ట్యాబ్లెట్స్ వేయవో తెలియదండి, నేనే ఇస్తాను అన్నీ, అన్నీ నేనే ఇస్తాను.
మేము ఏం చూసుకుంటాం.
నేను మా ఇస్తే ఒకసారి ఇచ్చేయండి.
అది ఆడ పెట్టేసి.